Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. అందుకే పిల్లలు వద్దనుకున్నా నా ఆస్తి మొత్తం వారికే దక్కుతుందంటూ కూడా విజయశాంతి చెప్పినటువంటి ఈ వ్యాఖ్యలు నిజంగా అందరికీ ఆశ్చర్యానికి గురి చేస్తూ ఉంటాయి. అలాగే ఈ వ్యాఖ్యలు విన్న తర్వాత కూడా ప్రతి ఒక్కరు కూడా విజయశాంతి గారికి సెల్యూట్ చేస్తాం. అంటే విజయశాంతి గారి గురించి మనం ప్రత్యేకంగా పరిచయం చేయనవసరం లేదు. టాలీవుడ్ ఇండస్ట్రీలో స్టార్ హీరోయిన్గా ఒక వెలుగు వెలిగినటువంటి ఆమె ప్రస్తుతం రాజకీయాల్లో కూడా రాణిస్తూ ఎంతో బిజీగా గడుపుతున్నారు. ఒకానొక సమయంలో స్టార్ హీరోలందరి సరసన నటిస్తూ హీరోలకు పోటీగా ప్రేక్షకులు కూడా మెప్పించారు. అంతేకాకుండా లేడీ అమితాబ్ బచ్చన్గా కూడా ఆమెను పిలుస్తూ ఉంటారు. ఇక విజయశాంతి గారు లేడీ ఓరియంటెడ్ సినిమాల్లో నటించి సూపర్ హిట్ సినిమాలు కూడా తన ఖాతాలో వేసుకోవడమే కాకుండా హీరోలకు ఏమాత్రం తీసిపోకుండా ఆమె సినిమాలు చేశారని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఇండస్ట్రీకి విరామం ఇచ్చిన తర్వాత ఇటీవల తన సెకండ్ ఇన్నింగ్స్ కూడా ప్రారంభించారు ఆమె. తాజాగా విజయశాంతి నటించినటువంటి అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి ఈ సినిమా ద్వారా కూడా ప్రేక్షకుల ముందుకు వచ్చారు. అంటే సరిలేరు నీకెవ్వరు సినిమా తర్వాత ఇప్పుడు మళ్ళీ ఈ సినిమాతో మన ముందుకు వచ్చారు. ఇక పైన సినిమాలకు దూరంగా విజయశాంతి ఉండబోతుంటూ కూడా తెలుస్తుంది. ఈమె ఇటీవల కాంగ్రెస్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా కూడా ఎంపికైన విషయం మనందరికీ తెలిసిందే. ఈ క్రమంలో ప్రజాసేవలతోనే తాను గడుపుతానని, ఇకపైన సినిమాలకు దూరంగా ఉంటానని కూడా వెల్లడించారు. అయితే ఒక ఇంటర్వ్యూ సందర్భంగా విజయశాంతి గారు తనకు పిల్లలు లేకపోవడం గురించి మాట్లాడుతూ కూడా ఆమె చేసినటువంటి వ్యాఖ్యలు ఇప్పుడు సంచలనంగా మారిపోయాయని కూడా చెప్పుకోవచ్చు. అంటే విజయశాంతి దంపతులకు పిల్లలు వద్దనుకున్నారు. అయితే ఎందుకు పిల్లలు వద్దనుకున్నారనే విషయాన్ని గురించి ఆమె మాట్లాడుతూ కూడా తాను ప్రజల కోసమే పిల్లలను వద్దనుకున్నట్టుగా కూడా తెలిపారు. తన లైఫ్ని ప్రజలకే అంకితం ఇవ్వడం కోసమే పిల్లల్ని వద్దనుకున్నామని తెలిపారు. ఇక తన ఆస్తి గురించి కూడా ఆమె కొన్ని ఆసక్తికరమైనటువంటి విషయాలను కూడా వెల్లడించారు. తన మరణించిన తర్వాత తన ఆస్తి మొత్తం ప్రజలకే దక్కేలా కూడా చర్యలు కూడా తీసుకుంటున్నామని కూడా తెలిపారు. తన తల్లి పేరున ఒక ఫౌండేషన్ ఏర్పాటు చేసి అక్కడ వైద్యం, విద్య దీనికోసం తన ఆస్తిని కేటాయిస్తానని కూడా చెప్పుకొచ్చారు. ఇక తన వద్ద ఉన్నటువంటి నగలన్నీ కూడా తిరుమల వెంకటేశ్వర స్వామి ఉండిలో వేస్తానని కూడా ఆమె తెలిపారు. ఇలా విజయశాంతి తీసుకున్నటువంటి ఈ నిర్ణయం పట్ల కూడా అభిమానులు పెద్ద ఎత్తున ఆమె పైన ప్రశంసల వర్షం అయితే కురిపిస్తున్నారు. ఇప్పుడు విజయశాంతి గారు తీసుకున్నటువంటి ఈ నిర్ణయం పైన కూడా మీరు మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. విజయశాంతి గారు ఈ డెసిషన్ మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలు ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తుంది మన ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.